HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో యర్రం శెట్టి జానకి రామయ్య గారు స్థాపించిన లిబర్టీ టైలర్స్ 56 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యర్రంశెట్టి జానకి రామయ్య గారు లిబర్టీ హాస్పటల్ నందు కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరు కష్టాన్ని నమ్ముకుంటే ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చిన వాటన్నింటినీ అధిగమించి ఎవరెస్టు శిఖరం అంత ఎదగొచ్చని, దేశం మొత్తం నా శిష్యులు ఉన్నందుకు సంతోషపడుతున్నా మరియు ఇన్ని సంవత్సరాలు మాకు ఆదరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యర్రం శెట్టి జయప్రద, లిబర్టీ హాస్పటల్ అధినేత యర్రంశెట్టి డాక్టర్ వైవి రవి ప్రసాద్, వాసవి అప్టికల్స్ విజయవాడ అధినేత వెలివెల వెంకటేశ్వరరావు, జ్యోతి ఆప్టికల్స్ అధినేత వెలివెల ఉషారాణి, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ, ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ వెలివెల వెంకట సుధీర్ కుమార్, శ్రీ గౌరీ, రాజేశ్వరి, శ్రీజ, శ్రీహిత, రుత్విక్, హాసిని, హాస్పటల్ డాక్టర్స్ మరియు స్టాఫ్ మొదలగు వారు పాల్గొన్నారు.
లిబర్టీ టైలర్స్ పెట్టి నేటికి 56 సంవత్సరాలు దాటింది. 69 జనవరి 20న రాత్రి 7:30కి స్టార్ట్ చేశాను. పెట్టబోయే ముందు ఒక మిషన్తో నా లైఫ్ స్టార్ట్ చేసి, చెట్టు కింద స్టార్ట్ చేసి, ఎంతోమంది సహకారంతో లిబర్టీ పెట్టి అంచెలంచెలా ఎదిగి ఇవాళ నా దగ్గర 150 మంది దాదాపు వర్కర్స్ నా దగ్గర నుంచి వెళ్ళి షాపులు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళు చాలా బాగా చదివారు. వాళ్ళ పిల్లల్ని నేను అమెరికా కూడా పంపించాను. కొంతమంది పిల్లల్ని అమెరికా, నా కొడుకులు కంపెనీ ఉంది, కంపెనీకి పంపించాను. నాకు చేతనైన సహాయం చేసుకుంటూ 230తో స్టార్ట్ అయిన నా లైఫ్ ఈ స్థాయికి వచ్చానంటే అది నాకు ఆనాటి కస్టమర్స్ దేవుడు నాకు, వాళ్ళకి ఎప్పుడు నేను మర్చిపోలేను. రోజు పొద్దున్నే దేవుడి దగ్గర నేను దండం పెట్టుకుంటాను. కత్తిరి, టేపు, బ్రెయిన్ కట్టి తీసి బ్రెయిన్ కట్టించి చిన్న మిషన్ ఒకటి ఇంట్లో పెట్టుకుని మన ముగ్గురు కొడుకులలో ఉంటాయి. దండం పెట్టుకుని కానీ నేను పూజ చేసి ఆ దండం పెట్టుకుని కానీ నేను బయటికి రాను, ఏ పని అయినా చేయను. ఎంతోమందికి చేతనిచ్చా అంటే నా వర్కర్స్కే కాకుండా నా మామగారి కుటుంబానికి, ఇటు నా తండ్రి సంతానానికి అందరికీ నాకు చేతనైనా నేను సహాయం చేశాను. నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకి లేదనకుండా సహాయం చేశాను.
అంతకంటే నాకు ఈ ఈ ఈ జన్మ రావటానికి, ఈ స్థాయి రావటానికి కారణం ఆనాటి కస్టమర్స్. అందరూ నన్ను ఆ రోజుల్లో బావ మామ అని పిలిచేవాడు. ఇప్పుడు కూడా నాకు 82 సంవత్సరాలు, ఇప్పుడు కూడా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పుడు కనపడినా అట్లాగే మామ అని పిలుస్తారు, బావ అని పిలుస్తారు. అప్పుడు ఎలా మాట్లాడుకున్నాం, ఇప్పుడు అలాగే మాట్లాడతాం. ఇంతకంటే నాకు ఏం అదృష్టం కావాలి? నాకు ముగ్గురు కొడుకులు, పెద్ద అబ్బాయి, మూడో అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, హైదరాబాద్లో ఉంది. రెండో అబ్బాయి డాక్టరు, ఇంగ్లాండ్లో చదివి వచ్చాడు. విజయవాడలో లిబర్టీ హాస్పిటల్ అని పెట్టాడు, న్యూరో సర్జన్, 100 బెడ్స్. ఈ జన్మకి నాకు అంతకంటే ఆనందం ఏమైనా? ఇదంతా నా గొప్పతనం కాదు, నా కస్టమర్స్ ఇచ్చింది, వాళ్ళు వేసిన భిక్ష అనుకుంటాను. వాళ్ళందరూ చల్లగా ఉండాలి నాయన, మీరందరూ చల్లగా ఉండాలి.